అవి గోలని ఇక
కూరన్నా?
గోలాలి, మంచి గోలాలి. వీటికి కాట్లు పెట్టుకోకపోతే ఎగురుతుంటాయి. కాట్లు అయితే పెట్టుకోరు ప్రతిదానికి. కరివేపాకు వేసినామని వాళ్ళన కామెంట్ పెట్టలకు నేను ఇది చూపిస్తున్నా, ఎందుకంటే కరివేపాకు టేస్ట్ బాగుంటుంది. ఎల్లిగడ్డ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ, పసుపు ఇవన్నీ వేసినా కదా. ఇప్పుడు
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో usirikaya pachadi మనల్ని ఉన్నది ఉన్నది కానీ నిమ్మకాయ వేసి చేస్తుంది.
ఆ!
ఇది
నిమ్మకాయ వేసి చేస్తున్నావా? అవును ఉంది మన దాంట్లో.
పులుపు వేసి కొద్దిగా, ఇంతకుముందు పులుపు వేయకుండా చేసి చూపించిన, ఎల్లిగడ్డ పెడితే టేస్ట్ చూపించిన.
ఆ, కొద్దిగా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే పులుపు కావాలని ఉంటుంది. ఈ కాయలకు కూడా పులుపు ఉంటుంది కానీ కొంచెము నిమ్మకాయ వేసుకుంటే కూడా ఆ టేస్ట్ వేరే ఉంటుంది.
హ్మ్.
ఇట్లా కూడా వేసుకోవచ్చు అని. ఇంకా చింతపండుతో కూడా చేసి చూపిస్తా, వేసుకోవచ్చు.
చింతపండు కూడా వేసుకోవచ్చా? ఇప్పుడైతే నిమ్మకాయ చూపిస్తుంది మమ్మీ.
నిమ్మకాయతో చూపిస్తున్నా. ఎల్లిగడ్డతోటి కారంతో అది ఉన్నది ఒకటి, ఆ ప్రాసెస్ కూడుకున్నది మన వీడియోలో.
ఆ! పెడతా ఇందులో. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే నిమ్మకాయ వేసినాక ఎట్లుంటుంది, కొందరికి నిమ్మకాయ నచ్చకపోతే చింతపండు
ఆ! ఆ ప్రాసెస్ కూడా నేను లింక్ డిస్క్రిప్షన్‌లో ఇస్తా.
ఆ ప్రాసెస్ ఇంట్లో చేసుకోవచ్చు, ఇంట్లో వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నిమ్మకాయ తీసేసి చింతపండు కూడా వేసుకోవచ్చు. ఒకసారి అరుచుకుంటాను.
వేసుకోవచ్చు. అరుసుకో.
మంచిగా ఉన్నారా మీరు?
హ్మ్.
నేను మంచిగా ఉన్నా. మంచి మంచి పచ్చళ్ళతో కూడా మీ ముందుకు వస్తున్నా. ఇక ఎంత బాగుంటుందో usirikaya pachadi అంటే ఆరోగ్యానికి చాలా మంచిది, మన స్కిన్ కూడా చాలా మంచిది. తినే చూడుర్రి, ఎందుకంటే నేను పచ్చళ్ళు పెట్టినవి ఉన్నాయి కాబట్టి మీకు అర్ధ కిలో చూపిస్తున్నా, హాఫ్ కేజీ చూపిస్తున్నా.
చాలా మంచిది. హాఫ్ కేజీ ఇప్పుడు సీజన్ కదా, ఇప్పుడు బా మంచిగా దొరుకుతున్నాయి కూడా మనకి ఈ సీజన్లోనే ఎక్కువ దొరుకుతాయి కానీ.
సీజన్ దొరుకుతాయి, ఈ సీజనే ఈ సీజన్లో దొరుకుతాయి.
ఆ, అవును. ఉహుం. మమ్మీ సీజన్కి తగ్గట్టు కూడా మీకు పెట్టి చూపించేస్తుంది. ఆ, ఇంకా రెండు మూడు రకాలు పెడుతుంది ఇందులో.
రెండు రకాలు పెడతా.
ఆ, ఉమ్, నిమ్మకాయతోటి.
ఎల్లిగడ్డతోటి పెట్టినా, ఇప్పుడు నిమ్మకాయతోటి పెడుతున్నా. ఇంకా చింతపండు రసంతో కూడా అట్లా పెట్టుకోవచ్చు.
ఆ, అవును.
ఇది తినే ఫ్లేవర్ మీదకెళ్ళి చెప్తున్నా, ఎందుకంటే అన్ని రకాలు కూడా పెట్టుకోవచ్చు అని.
ఉమ్, అవును, మంచిగా పెడుతుంది మమ్మీ, సూపర్ పెడుతుంది.
అట్లా
ఇవి నాటువి తీసుకోండి, హైబ్రిడ్ కాకుండా నాటువి.
నాటి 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 తీసుకున్నా.
ఆ, ఇట్లా చిన్నగా ఉండేటివి.
చిన్నగా అంటే చిన్నగా, పెద్దగా ఉడుకుంటే కానీ నాటి కొంచెం తెలుసుకుని తీసుకో.
ఆ, నాటువా లేదా తెలుసుకొని తీసుకోవాలి. మమ్మీ అడిగింది అక్కడ, అందుకే నేను నాటు ఆ, అడిగింది.
అడిగినా నాటియా ఇవన్నీ అడిగిన.
ఉమ్. మంచి మంచి కామెంట్స్ వస్తున్నాయి. ఒక మంచి కామెంట్ చదువుతా నేను.
చదువు చదువు.
ఉమ్.
రజన్ రెడ్డి మనకి ఎప్పుడు కామెంట్ చేస్తూనే ఉంటారు, అడుగుతూనే ఉంటారు. హాయ్ తేజ, హాయ్ ఆంటీ, బాగున్నారా అని ప్రతి అని అడుగుతారు.
మీరు బాగున్నారా రజన్ రెడ్డి? బాగున్నారా?
వంటలన్నీ సూపర్ అమ్మా, వంటలన్నీ సూపర్ అని పెట్టిర్రు, తగ్గేదేలే అని పెట్టిర్రు.
ఎప్పుడు అడుగుతావా? అవును, తగ్గేదే లేదు.
మంచి మంచి మాటలు అన్నీ సూపర్ అని పెట్టిర్రు.
మంచి మాటలు సూపరా.
అన్నీ సూపర్.
ఏదో జీవితం అనుభవం మీకు చెప్పుడు అంతే, మాటలు నాలుగు మాటలు చెప్పుడు.
మంచి మాటలు సూపర్ అన్నారు కాబట్టి ఒక మంచి మాట చెప్పుగానే మమ్మీ.
ఏదంటే ఎదురు దెబ్బలు చాలా తగులుతుంటాయి, వీటిని మనము మనుషులతో తగులుతుంటాయి.
ఆ!
ఇక ఎదురు దెబ్బలు అంటే ఏ దెబ్బలు అనుకునేరు, మనుషులతో తగులుతుంటే ఇక మరి ఏడ్చుకుంటే మాత్రం కూర్చోకూడదు జర.
ఆ! ఆ!
ఎందుకంటే మనము మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఎదురు దెబ్బలు అవే మానిపోతుంటాయి, మానిపోతాయి.
వెళ్ళిపోదాం అనిపోతే
అవి ఎట్లా అవి ఎట్లా అంటే మన పని మీదకి వెళ్ళి మనం వెలిగాయి వెలిగినాడే ఇక అవి అన్నీ కొట్టుకుపోతాయి. ఏ సరే అంటారు అన్నోళ్ళే సరే అంటారు.
ఆ! అన్నోళ్ళే సరే. ఆ!
ఒక దెబ్బ మీద ఒక దెబ్బ తగిలిస్తారు. ఇక అన్ని ఇవి అనుభవంతో చెప్తున్నా. ఇక మీరు ఎందుకంటే ప్రతిదీ గుడక ప్రతి మనిషి గుడక ప్రాబ్లమ్స్ ఎల్లదీసేది వీటిలనే కాబట్టి ఇవి చెప్పగలుగుతున్నా నేను.
అదే సూపర్, మంచి మాట.
నచ్చుతుందా నచ్చలేదా? తేజ నచ్చిందా నీకు?
నాకు నచ్చింది, మీకు కూడా నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోర్రి.
ఈయన చెప్తున్నా కానీ ఇవే చెప్తున్నావు అని అనుకోకండి. ఇవి ఈ మాటలలో చేంజ్ చేంజ్ ఉంటాయి చూడుర్రి మీరు. చెప్పిన మాటలలోనే చేంజ్ ఉంటుంది.
మాటలలో కొద్దిగా చేంజ్ ఉంటుంది, అన్
ఎన్ని రకాలు అడ్ చేస్తారు అనుకుంటున్నావు మనిషిని, ఎన్ని రకాలు అడ్ చేయను అన్ని రకాలు అడ్జస్ట్ చేసి పెట్టేస్తారు. మనిషి ఏ టైం ఎట్లా పట్టి ఆ టైంకు అడ్ చేస్తూనే ఉంటారు. చెయ్యొద్దు, ఎవరికి చేయొద్దు.
చేయొద్దు.
ఆ జీవితం అనుభవం ఉన్న వాళ్ళు చెయ్యరు, ఎవరిని బాధ పెట్టరు. కష్టాలలో ఎప్పుడైనా కానీ మీరు వాళ్ళను మాటలు అనకుండా ఉంచుండ్రి. ఎందుకంటే కష్టాలలో ఉన్న వాళ్ళను ఇంకా మీరు బాధలు పెట్టకుర్రి, బాధలు పెట్టి వాళ్ళను ఇంకా గుండె వెలిగేటట్టు చేయకుర్రి. ఇది మంచి మాట చెప్తున్నా నేను.
మంచి మాట, సూపర్.
వాళ్ళను ఏ మీరు సాయం చేయకుండా సరే చేయకుండ్రి, సాయం చేయకుండ్రి, వాళ్ళ గురించి పట్టించుకోకుర్రి, వాళ్ళనైతే బాధ పెట్టకుర్రి. నేను చెప్తున్నా, ఇది మంచి మాట.
అవును, మంచి మాట, సూపరు.
మాటలతో బాధ పెడతారు. ఇట్లా వేసుకొని మనం బతికినా కొడుక ఏమంటారంటే ఏ మొగల్లాగా బతుండ్రు చేసుకుంటుర్రు అట్లా కూడా అంటారు. ఎట్లా బతికినా కష్టమే. మనం ఎక్కడ మన నిజాయితీ మనం బతికే చూడుర్రి, నడవని కథ నడవని ఇంతే ఇది ఇంతే అది అంతే.
అంతే. లోకులు కాకులు అని అందుకే అంటారు కదా.
లోకం కాకులు అంటే అట్లా అది వట్టిగానే పెద్దలు కరెక్ట్ అన్నారు, పెద్దల నుంచి నడిచింది.
కరెక్టే అన్నారు, సూపర్. ఈ ప్రాసెస్ అది పెట్టేద్దాం ఇక మరి.
ఇట్లా చెప్తానైతే నవ్వొస్తుంది నాకు. అంటే దునియా మీద ఎట్లా ఎల్లదీస్తుర్రు, చాలా ఎల్లదీస్తుర్రు కదా, బాధ అనిపిస్తుంది ఒక్కొక్కరి గురించి.
అదే అదే
అందుకే ధైర్యం చెప్తున్నా, నా నాకైనంత మంది చెప్పుకుంటూ పోతా. ఇక ఆడికెళ్ళి ఈ విషయం తర్వాత
అంతే అంతే చూపెట్టేద్దాం ప్రాసెస్. చెప్తావా మమ్మీ ఏమేం కావాలో?
చెప్తా.
ఉసిరికాయ పచ్చడి పెట్టేందుకు హాఫ్ కేజీ నిమ్మకాయలు రెండు, పసుపు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఉప్పు, కారం, ఎల్లిగడ్డలు.
హాఫ్ కేజీ ఉసిరికాయలు.
ఈ ఇంతలోనే మనం ఆయిల్ అయితే అక్కడ ఉంటుంది. మంచిగా కడుక్కొని తుడుచుకొని తుడుచుకొని పదన అస్సలు ఉండద్దు. మనం పైది నిల్వ ఉండాలంటే ఇది సంవత్సరం వెళ్ళి ఉంటుంది పెట్టుకునే రకం. ఈ రకంగా పెడితే ఇగో ఇట్లా కాట్లు పెట్టుర్రి, రెండు సైడ్లు పెట్టుర్రి, ఇట్లా ప్రతి కాయ ఇట్లా పెట్టుర్రి. ఇట్లా నాట్లు ఎక్కువ ఉండాలి కాయ, అప్పుడే ఏర్పడుతుంది మనకు. ఆ బ్రెడ్ వేరే ఉంటుంది. రెండు కాట్లు రెండు రెండు కాట్లు పెట్టు.
రెండు రెండు కాట్లు పెట్టు.
మెంతులు వేయించుకుందాం. ఆవాలు రెండు టీ స్పూన్లు వేయించుకోవాలి మంచిగా, పచ్చితనం పోయేదాకా వేయించుకోవాలి. రెండు టీ స్పూన్లు జీలకర్ర ఒక టీ స్పూన్. ఆడనీయద్దు. ఇప్పుడు ఉప్పు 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 వేయించుకుందాం.
చల్లగైనాక గ్రైండ్ ఉప్పు
ఇది ఏంటంటే ఎండకు పెట్టుకుంటే కొద్దిసేపు పెట్టుకోండి, ఎండకు పెట్టుకోకపోతే కొద్దిగా ఇట్లా గరం చేయండి. ఇది కడాయి గరమే ఉన్నది, నేను బంద్ చేసుకుంటున్నా. కడాయి కొంచెం గరం అయితే మనకు పచ్చడి ఆగుతుంది. మీరు ఎక్కువ పెట్టుకుంటే వాళ్ళు ఇట్లా చేసుకోవాలని నేను చూపిస్తున్నా. ఎక్కువ పెట్టుకుంటారు కదా, బాగా రోజులు మనకు సంవత్సరం వెళ్ళి ఆగుతుంది. ఇది వేయండి ఉప్పు. ఇది యాభై గ్రాములు ఉంది. నువ్వుల నూనె నేను పావు కిలో పోస్తున్నా, పావు కిలో. ఇప్పుడైతే వేయించుకుందాం. తక్కువ ఉంటే చూద్దాం, మనం దాన్ని పోసి వేస్తాం కదా, అప్పుడు దాన్ని చూసుకోవచ్చు ఎంత ఉన్నది ఆయిల్ అని. ఇప్పుడైతే మనం ఉసిరికాయలు వేయించుకుందాం కొద్దిగా. ఇది ఉసిరికాయలు ఏంటంటే బాగా రెడ్ కావద్దు, బాగా మాడిపోవద్దు. మనం ఒక రకంగా కొంచెం అది దీని మీద ఇట్లా తోలు ముడత వచ్చినట్టు అయితే అయితే చాలు. ఎందుకంటే ఎగాలి ఎర్రగా కావాలన్నది ఏమి ఉండదు. ఇప్పుడైతే తడి లేకుండా మంచిగా కడుక్కొని తుడుచుకున్నా. మీరు పచ్చడి చేసుకుంటే ఈ పదన అన్నది అసలు ఉండదు, పచ్చడి మంచిగా అవుతుంది. ఉప్పు చూసుకోండి, ఉప్పు చూసుకొని ఉప్పు కరెక్ట్ వేసుకున్నా అంటే సూపర్. ఇక తక్కువ ఉన్నా కూడా ఉదంతా మనం కలుపుకున్నాక ఏర్పడుతుంది. మూడు రోజులు రెండు రోజులు ఉంచుకున్నాక అప్పుడు ఉడక కలుపుకోవచ్చు. దొడ్డుప్పు వాడుండి, ఎందుకంటే కల్లుప్పు కల్లుప్పు వాడితే పచ్చడికి సూపర్, ఇక కమ్మతనానికి. నూనె అయితే గరం అవుతుంది. సరేనా? అవి గోలని ఇక
కూరన్నా
గోలాలి, మంచి గోలాలి. వీటికి కాట్లు పెట్టుకోకపోతే ఎగురుతుంటాయి. కాట్లు అయితే పెట్టుకోద్ది ప్రతిదానికి. ఇట్లా కొంచెం స్కిన్ అన్నది మెత్తబడాలి కొద్దిగా. ఇట్లా బుగ్గలు ఇగో కొంచెం పళ్ళు ఉడికొచ్చింది కొద్ది కొద్దిగా ఒకటి ఇట్లా కొంచెం గోలినట్టుగా కావాలి. ఇట్లా మెత్తబడ్డాయి చూడు. బంద్ చేసుకుంటున్నా స్టవ్.
ఈ రకంగా అయినాకనే బాగా గొలియద్దు, దాని ఫ్లేవర్ అన్నది కట్ అవుతుంది. ఎట్లా అంటే ఇట్లా అవుతుంది చూడు, ఇట్లా కావాలి.
హ్మ్.
ఇట్లా ఆ రకంగా అయినాకనే బంద్ చేసుకో. ఒక టీ స్పూను ఆవాలు, టీ స్పూను జీలకర్ర, తాల్పుకు కరివేపాకు. మంచి గోలాలే కరివేపాకు మాత్రం, పచ్చితనం అన్నది పోవాలి, పోతేనే బాగుంటుంది. అట్లే కావాలి. ఇప్పుడు ఎల్లిగడ్డ, ఓ ఇంత ముద్ద అయింది. ఒక నాలుగైదు ఎల్లిగడ్డలు తీసుకోరు పొట్టు. ఆ కరివేపాకు గోలుతుంది, ఎల్లిగడ్డ గోలుతుంది. ఇప్పుడు పసుపు వేసుకుందాం.
హ్మ్.
ఒక టీ స్పూను పసుపు వేయండి. బాగా కర్ర గొలియకుండ్రి, కొంచెం మామూలుగా గొలిచుకోండి. కొంచెం రెడ్ రెడ్ రాగానే బంద్ చేయాలి. ఈ పోపు అన్నది మనకు మంచిగా చల్లగా అయినాకనే మనము అది ఉసిరికాయలకు పొడికి కలుపుకోవాలి. చల్లగా అయిపోవాలి మొత్తం. ఇట్లా ముడితే గుడక మనకు కా గరం ఉండద్దు, గోరెచ్చ గుడక ఉండద్దు, అంత చల్లగా కావాలి. అప్పుడు కలర్ మారది, లేకుండా నల్లగా అయిపోతుంది తొక్కు మనం ఏం గరం మీద ఇది చేస్తే.
గోలనా?
గోలాలి ఇవన్నీ కడగ గోలితేనే బాగుంటుంది. కరివేపాకు కొంచెం కొంచెం ఇంగు వేసుకుందాం. ఇంగు వేస్తే టేస్ట్ అవుతుంది. వేసుకునే చూడండి, ఉంటే వేసుకొని లేకుండా లేదు. నిమ్మరసం అయితే పడుతుంది, టేస్ట్ అయితే ఓ లెవెల్ ఉంటుంది. కరివేపాకు పచ్చితనం కర ఇట్లా కరకర అన్నట్టు ఉండాలి కరివేపాకు మాత్రం. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది పచ్చడి, సంవత్సరమైన ఉంటుంది కరివేపాకు. ఒక కరివేపాకు పచ్చి వేస్తాం కదా, అది పచ్చితనం ఉండదు, అప్పుడు బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది, అంత బాగానే ఉంటుంది. ఇక మనం ఉప్పు కారాలు అన్నది మీకైతే కొలతలు చెప్పిన చూడు. కరివేపాకు అయినా ఎల్లిగడ్డ అయినా గలగల అయినాకనే మనం పచ్చితనం పోయినాకనే బంద్ చేసుకుందాం. ఇది చల్లగా కావాలి. ఇక చల్లగా అయినాక మొత్తం చల్లగా అయినాకనే కలుపుకోవాలి. మనకు పచ్చడి అన్నది ఇది తొక్కు అన్నది ఎట్లా అంటే రెడ్గా ఉంటుంది. అట్లా మనం ఎట్లా పెట్టుకున్నామో అట్లుంటుంది. ఇప్పుడు గరం మీద పెట్టినాం అనుకున్న బ్లాక్ అవుతుంటుంది. ఇప్పుడు కలిపేటప్పుడు రెడ్గా ఉన్నా కూడా బ్లాక్ అవుతుంది. తగ్గేదే లేదు, పచ్చళ్ళు తగ్గ మనం ఉసిరికాయ పచ్చడి కమ్మతనంలో సూపర్ సూపర్. ఇట్లా వేసుకొని చూడుర్రి. ఎల్లిగడ్డతో కూడా వేసింది ఉన్నది అట్లా వేసుకోర్రి. మళ్ళీ ఇంకా చింతపండుతో కూడా ఈ ప్రాసెస్ని వేసుకోండి. చే వీలైతే వేస్తా అది కూడా. సరే, ఇలా రసం మంచిగా ఉంది నిమ్మకాయలల్లో. రసం మంచిగా లేకపోతే ఒక మూడు నాలుగు కుడక పిండుకోవచ్చు.
రసం మంచిగా ఉంది కాబట్టి నేను రెండు సరిపోతాయి, బాగానే వెళ్తుంది. ఎట్లా వెళ్తుంది చూడు, ఒక ఒక్కనే ఇట్లా గింజలు పడకుండా, గింజలు పడితే అంటే చేదు ఉంటుంది, గింజలు పడకుండా చూసుకోండి మీరు.
ఇప్పుడైతే రెండు.
ఎంత మంచిగా ఉన్నాయి. ఇప్పుడు చలికాలము నిమ్మకాయలకు రసం ఎక్కువ వెళ్తుంది, ఈ ఎండాకాలం వెళ్ళదు, సరిపోతుంది. ఇప్పుడైతే కారం ఇదైతే జోకినాం కదా, యాభై గ్రాములు.
యాభై గ్రాములు, Half cup, one by two cup లేక యాభై గ్రాములు, యాభై గ్రాములు ఉంటుంది ఇది.
ఇక మీకు అర్థం కాని వాళ్ళకేమో చూసుకోండి. ఉప్పు ఉప్పు మనము దొడ్డుప్పు ఇట్లా పట్టుకోవాలి.
సాల్ట్ కూడా
ఏంటంటే ఇప్పుడు కల్లుప్పు ఇది పట్టుకున్నది అన్నది టేస్ట్ బాగుంటుంది. ఇట్లా పట్టుకొని మనకు వేయించుకొని, మనము ఇంట్లో ఉన్న సన్నపప్పు వేసుకోకూడదు, బాగుండదు పచ్చళ్ళకు.
వేయించుకుంది కదా,
ఇట్లనే వేసుకోరు. ఇప్పుడు అన్ని పొడిలు చేసుకున్నా కదా, జీలకర్ర మెంతులు ఇవన్నీ వేసుకున్నా కదా, వేయించుకున్నా, ఆవాలు మూడు వేయించుకున్నా కదా, ఈ పొడి తెలుసు కదా.
వేయించుకొని.
ఇప్పుడు ఎల్లిగడ్డలు అన్నీ ఒకసారి ఇట్లా కలుపుదాం. ఉప్పు అన్నది మీకు తక్కువ ఉంటే రెండు రోజులు అయినాక చూసుకుంటే మళ్ళీ తక్కువ ఉంటే వేసుకోవచ్చు. మీరు ఉప్పు కారాలు మీ ఇష్టము, ఇంకా కొంచెం కారం వేసుకుంటే వేసుకోరు. ఇక కారం ఎక్కువ తినేటోళ్ళు ఉంటా ఉండరు కదా కొంతమంది, వాళ్ళ గురించి ఆలోచించి నేను ఏమో. ఇప్పుడు ఉసిరికాయలు ఈ హాఫ్ కేజీ ఉంటాయి ఉసిరికాయలు. ఇట్లా ఒకసారి కలిపేసుకొని అది ఇట్లా కలుపుకున్నాక నిమ్మరసం రెండు నిమ్మకాయలు, మీరు తినేదాన్ని మిక్కలు ఈ పులుపు తినేదాన్ని మిక్కలు వేసుకోరు, ఇంకా తక్కువ వేసుకోండి తక్కువ వేసుకోరు, పులుపు మీ ఇష్టం, ఇక తినేదాన్ని మిక్కలు వేసుకోరు. ఏంటంటే ఇవి ఉసిరికాయలు పుల్లగానే ఉంటాయి కానీ ఇది కొంచెము ఈ నిమ్మరసం వేసినామనుకో టేస్ట్ ఓ లెవెల్ వస్తుంది. దాన్ని దాని పులుపు ఉసిరికాయ పులుపు ఈ పులుపు కమ్మతనంలో సూపర్. ఇగో ఇప్పుడు ఆయిల్ అయితే చల్లగా అయిపోయింది, ఇగో కడాకు అయిపోయింది. కరివేపాకు ఇట్లా కడాకు కావాలి, ఇగో పరంపరం అవుతుంది, ఇట్లా పరంపరం కావాలి. మీకు చూపిస్తున్నా, ఇట్లా పచ్చిగా అన్నది ఉండద్దు. కరివేపాకు వేసినామని వాళ్ళన కామెంట్ పెట్టలకు నేను ఇది చూపిస్తున్నా, ఎందుకంటే కరివేపాకు టేస్ట్ బాగుంటుంది. ఎల్లిగడ్డ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ, పసుపు ఇవన్నీ వేసినా కదా. ఇప్పుడు ఇవి కారం ఇట్లా నానుతుంది కదా, నానినాక గుంజుకుంటుంది, ఆయిల్ ఉడక గుంజుకుంటుంది, మళ్ళీ మీదకి వెళ్తుంది, బాగుంటుంది. ఇట్లా పచ్చడి ఇట్లా ఉండాలి, బాగుంటుంది. పచ్చడి అంటే నూనె ఉంటేనే బాగుంటుంది పచ్చడి, నూనె లేకపోతే టేస్ట్ ఉండదు. ఇది నూనె నూనె వేసుకున్నా నేను. మీరు నూనె నూనె వేసుకోండి, పల్లి నూనె వేసుకోండి. పల్లి నూనె వేసుకుంటే నూరు నూరుగా వస్తుంది మన వేగంగా. ఇక నూనె నూనె అంటే రాదు. ఇది మంచిగా తుడుచుకొని తోముకొని మంచిగా పదం లేకుండా తుడుచుకొని ఎత్తి పెట్టుకోవాలి, ఎందుకంటే ఏ మాత్రం పదం ఉండద్దు. ఇట్లా మంచిగా తుడుచుకొని ఇది ఎత్తేసుకుందాం. ఇక
Usirikaya pachadi mummy పెట్టేసింది. ఇదిగోర్రి ఇట్లా మమ్మీ ఇట్లా మడత మళ్ళీ పెట్టేసి పెట్టే పెట్టేస్తుంది. త్రీ డేస్ తర్వాత ఇంకా మంచిగా ఊరుతుంది. ఇట్లా ఇదైతే మంచిగా వేసుకొని
ఇది ఉన్నదిగా
అక్కడ కూడా ఉంది. ఇదైతే ఇట్లా నింపి పెట్టేసింది. ఈ సీజన్కి మమ్మీ చేసేసింది usirikaya pachadi చేస్తామని ప్లాన్ ఉండే మమ్మీకి. ఆల్రెడీ మా దాంట్లో ఒకటి ఉంది, ఇది ఇంకో రకం నిమ్మరసం వేసి చేసింది. ఇది కూడా యూస్ చేసుకోరి, బాగుంటుంది, మస్తు చేస్తుంది మమ్మీ. పచ్చళ్ళు చాలా ఉన్నాయి. ఫస్ట్లో మమ్మీ పచ్చళ్ళు బీభత్సంగా చేసింది, బీభత్సంగా అంటే బీభత్సంగా చేసింది. అందరూ అమ్మో ఇన్ని పచ్చళ్ళా అన్నారు. అన్నీ అన్నీ ఒక నేను ప్లేలిస్ట్లా వేసి పికిల్స్ అని టైటిల్ ఇచ్చి పెట్టినా నేను ప్లేలిస్ట్లా. మీరు ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే మొత్తం అన్ని పచ్చళ్ళు వస్తాయి, అన్ని రకాల పచ్చళ్ళు వస్తాయి. సూపర్. నేనైతే వేడి వేడి అన్నంలా usirikaya pachadi వేసుకొని తింటున్నా. ఓ వేడి ఉంది. ఇట్లా వేడి వేడి అన్నంలో పచ్చళ్ళు వేసుకొని తింటే అమృతం అమృతం అనిపిస్తుంది. ఎంతైనా పచ్చళ్ళు టేస్టే వేరు. ఎంతైనా పచ్చళ్ళకు ఉన్నంత మన పాతకాలం పచ్చళ్ళు అంటే నే ఆ ఫ్లేవరే వేరే ఉంటుంది. నాకు ఇష్టం పచ్చళ్ళు అంటే కూడా ఇష్టం. చూడుర్రి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే రెడ్గా చూడుర్రి. చూపెట్టు వాళ్ళకి. ఇట్లా ముక్క అనేది ఇట్లా ఉడకాలి, ఇట్లా ఇట్లా అంటే ఇట్లా ఊడి రావాలి, అట్లా గోలించుకోవాలి మెత్త ఇట్లా ఇట్లనైతే కావాలి. ఇగో చూడుర్రి ఎట్లా వచ్చేసింది. ఇది ఒక ముక్క పెట్టుకొని ఇట్లా కలుపుకొని తింటే అమృతం అమృతం ఉంటుంది. వేడి వేడి అన్నం కాలుతుంది అన్నం.
బా అమృతం, అన్నీ పర్ఫెక్ట్గా పడ్డాయి.
కొలతలతో చెప్పిన వాళ్ళకు.
ఆ వెల్లుల్లి మంచిగా వేయించింది మమ్మీ, కరివేపాకు మంచిగా వేయించింది కదా, మధ్యలో మధ్యలో క్రిస్పీ క్రిస్పీగా వస్తున్నాయి నాకు, మంచిగా వస్తున్నాయి.
బాగుంటుంది బాగుంటుంది.
పుల్ల పుల్ల కమకమ. ఇంకా త్రీ డేస్ తర్వాత ఇంకా బాగా అంతా కలిసి ఇంకా బాగా అవుతుంది.
బాగా అవుతుంది. ఇప్పుడు వెంటనే పెట్టంగానే తింటుంది అయితే.
వెంటనే తింటున్నా నేను. త్రీ డేస్ తర్వాత ఇంకా ఉప్పు కారాలు మంచిగా కలుస్తాయి. ఉప్పు అయితే పర్ఫెక్ట్గా పడ్డది, మమ్మీ కరెక్ట్ వేసింది, మమ్మీ కరెక్ట్ వేసింది.
కొలతలు చెప్పిన.
మీరు కూడా అదే కాన్ అంతే. మమ్మీ గ్రామ్స్లలో చెప్పింది కదా, ఫిఫ్టీ గ్రామ్స్ అని చెప్పింది ఉప్పు కారాలు. అది ఎట్లా తీసుకోలే.
ఆయిల్ లేనిది పచ్చడి మంచిగా ఉండదు. ఆయిల్ మంచిగా వేసుకోండి పచ్చడకు, డ్రైగా అయిపోతే మంచిగా ఉండదు.
అల్టిమేట్ టేస్ట్, పులుపు టచ్, నిమ్మకాయ పుల్ల టేస్ట్, కమ్మ ఉంది. కమ్మ అంటే కమ్మగా చేసుకోరి. సూపర్ సూపర్. చూసిరుగా పచ్చడి కూడా మన దాంట్లో వచ్చేసింది. సీజన్కి తగ్గట్టు మమ్మీ పచ్చళ్ళు కూడా పెట్టేస్తుంది. ఆల్రెడీ పెట్టున్నా కూడా సీజన్లో మళ్ళీ పెట్టేస్తుంది. దొరుకుతాయి కదా, సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి. మమ్మీ ఎట్లాగో చేస్తుంది ఇంట్లోకి, మీకు చూపెట్టినట్టు అవుతుంది. ఇక సీజన్ వదలదు మమ్మీ, సీజన్లో ఏది దొరికితే అది వేసుకోవాలంటది. అది ఆరోగ్యానికి కూడా మంచిది. మనకి ఎవి దొరుకుతాయి
సీజన్ ఏ మంచిగా ఉంటాయి, పప్పులైనా ఎవ్వైనా ప్రతిదీ కూడా సీజన్లో మనము తెచ్చుకుంటాం.
సీజన్కి ఏవైనా ఫ్రూట్స్ కూడా ఈ సీజన్లో ఇవి వస్తాయి, ఇవి తినాలి మీరు అని ఇస్తుండే చిన్నప్పటి నుంచి, అంతే అట్లా ఉంటుండే.
అంతే. చిప్తల పండ్లప్పుడు చిప్తల పండ్లు, మామిడి పండ్లప్పుడు మామిడి పండ్లు, ఏ సీజన్ ఆ సీజన్లో తినేసేయాలి.
అన్నీ సూపర్. నచ్చితే లైక్ అయితే ఇచ్చుకోవడానికి మర్చిపోకుర్రి. లైక్ అయితే ఇయ్యుర్రి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే.
సూపర్ సూపర్ పచ్చడి.